నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పవిత్రమైన తిరుమల తిరుపతి లడ్డూలో నెయ్యి అన్న పదార్థానికి బదులు కెమికల్ లిక్విడ్ వాడిన ఒక విషయం ఇప్పుడు సంచలనంగా రోజు రోజు చర్చలు జరుగుతున్నటువంటి విషయం మనం చూస్తూనే ఉన్నాం. ఈ విషయం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అందులో జంతువుల అవశేషాలు లేవు, కల్తీ జరిగింది నిజమే కానీ జంతువుల అవశేషాలు లేవుగా అన్న ఒక వితండవాదం ఎత్తుకొని ముందుకెళ్తా ఉన్నారు. మరి ఎన్డీఏ ప్రభుత్వం వారు ఇది ఒక మహాపాపం, అసలు నెయ్యే కాదు అది, ఇంకా జంతువులు అవశేషాలు లేవని ఎవరు చెప్పారు అన్న వాదనతో ఎన్డీఏ కూటమి వాళ్ళు ముందుకెళ్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈ వితండ వాదనలు ప్రతివాదనలు అలే లొల్లి పంచాయతీ జరుగుతున్న నేతృత్వంలో నిన్న మూడో తారీఖు ఫిబ్రవరి ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఇనీషియల్గా మొదలు చాలా అంశాలను ఎజెండా పాయింట్స్ తీసుకున్నారు. కానీ సమావేశం ప్రారంభం అవటానికి ముందు అనూహ్యమైన నిర్ణయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు. ఆ ఎజెండా పాయింట్స్ అన్నిటినీ పక్కన పెట్టి ఓన్లీ ఈ తిరుమల లడ్డు అపవిత్రం చేసిన విషయం మీద special investigation team which was constituted by the Supreme Court and C B I ఈ మధ్యకాలంలో సప్లిమెంటరీ ఛార్జ్ షీట్ ఏసీబీ కోర్టుకి సబ్మిట్ చేసిన నేపథ్యంలో అదే ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ గవర్నమెంట్ వారికి ఒక పదకొండు పేజీల కన్సాలిడేటెడ్ రిపోర్ట్ రికమెండేషన్స్ కూడా సబ్మిట్ చేసిన నేపథ్యంలో ఈ దర్యాప్తు సంస్థ రికమెండేషన్స్ లెవెన్ పేజెస్లో ఏమి రికమెండేషన్స్ ఉన్నాయి, మరి ఇదే దర్యాప్తు సంస్థ కోర్టుకు సబ్మిట్ చేసిన ఛార్జ్ షీట్స్లో దీనికి ఎందుకు డిఫరెన్స్ ఉంది, ఇటువంటి రకరకాల అంశాల మీద పూర్తి స్థాయిలో చర్చ జరగాల క్యాబినెట్లో అని ఒక నిర్ణయం తీసుకొని ఈ క్యాబినెట్ మీటింగ్ కంటే ముందు నారా చంద్రబాబు నాయుడు గారు, deputy chief minister Pawan Kalyan, Nara Lokesh మరియు సత్యకుమార్ బీజేపీకి సంబంధించిన మంత్రివర్యులు వీళ్ళందరితో ఒక సమావేశం పెట్టి ఈ నిన్న జరిగిన క్యాబినెట్ పూర్తి స్థాయిలో ఈ నెయ్యి వ్యవహారం మీద డిస్కస్ చేయాలా, ఒక నిర్ణయం తీసుకోవాలా అని నిర్ణయం తీసుకొని క్యాబినెట్ మీటింగ్ మూడున్నర గంటలు దాదాపుగా జరిగింది. ఆ తర్వాత క్యాబినెట్ మీటింగ్ అయిపోయిన తర్వాత మరి మంత్రివర్యులు పయ్యావుల కేశవ్ కానీ, పార్థసారథి కానీ, సత్యకుమార్ కానీ వీళ్ళందరూ కలిసి ఒక ప్రెస్ మీట్ నిర్వహించారు. ఆ ప్రెస్ మీట్లో వాళ్ళు అనూహ్యంగా క్యాబినెట్ తీసుకున్న నిర్ణయాన్ని బయటికి అందరికీ తెలియజేసే ప్రయత్నం చేశారు. క్యాబినెట్ తీసుకున్న సంచలనమైన నిర్ణయాలు ఏంటి, అందులో లీగల్, లాజికల్, టెక్నికల్ అంశాలేంటి అన్న విషయాలు మనం విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. ఎందుకు ఈ క్యాబినెట్ నిర్ణయం తీసుకుంది అని అంటే, పాయింట్ నెంబర్ వన్, ఈ క్యాబినెట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వాళ్ళు ప్రభుత్వానికి ఇచ్చిన రికమెండేషన్స్ రిపోర్ట్కి, అదే ఇన్వెస్టిగేషన్ టీం కోర్టుకు సబ్మిట్ చేసిన సప్లిమెంటరీ ఛార్జ్షీట్ మధ్య కొన్ని డిఫరెన్సెస్ ఉన్నాయి అనేది ఒకటైతే, రెండోది వీళ్ళు సిట్ వాళ్ళు సబ్మిట్ చేసిన ఛార్జ్షీట్లో కొంతమంది వ్యక్తుల పేర్లు ప్రస్తావించారు. మరి ప్రభుత్వానికి ఇచ్చిన రిపోర్ట్లో ఇంకా కొన్ని పేర్లు మిస్ అయినాయి. మరి లాజికల్ కంక్లూజన్ చేయాలంటే అసలు నిందితులు ఎవరు అనేది పూర్తి స్థాయిలో తేల్చలేదు. కాబట్టి దీని మీద ప్రభుత్వానికి సంబంధించిన ఒక కమిటీని ఒక కమిటీని ఏర్పాటు చేసి ఈ కమిటీ వాళ్ళు పూర్తి స్థాయిలో సంబంధిత వ్యక్తుల్ని కూడా విచారణ చేసి ఎవరి పాత్ర ఉంది అనేది ఫైనల్గా కంక్లూజన్ తీసుకురావాలన్న ఉద్దేశంతో ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఈ కమిటీ ఏర్పాటు చేసిన దానికి కారణం ఏంటంటే, ఇప్పుడు సిట్ వాళ్ళు ప్రస్తావించిన అంశాలు ఏంటంటే, ఈ procurement rules and regulations Jagan Reddy గారు అధికారంలోకి రాకముందు టూ థౌజండ్ నైన్టీన్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో, అంటే ఆల్మోస్ట్ ఎలక్షన్ దగ్గరకు వచ్చింది టూ థౌజండ్ నైన్టీన్లో, ఆ టైంలో తిరుమల తిరుపతి దేవస్థానం ప్రొక్యూర్మెంట్ రూల్స్ రెగ్యులేషన్స్ స్ట్రెంగ్తన్ చేసి లడ్డు బాగా క్వాలిటీ ఇంప్రూవ్ చేయాలన్న ఉద్దేశంతో చాలా అంశాలని స్ట్రెంగ్తన్ చేసే విధంగా కొన్ని పాయింట్స్ని వీళ్ళు ప్రపోజ్ చేశారు. అప్పుడు ఆ పాయింట్స్ని అప్పటి ప్రభుత్వం వారు అప్రూవల్ చేశారు. అప్పుడు అప్రూవల్ చేసినటువంటి ఈవోగా ఉన్నటువంటి అశోక్ సింఘాల్ తర్వాత కూడా ప్రభుత్వం మారినా కూడా ఇప్పుడు కూడా ఆయన ఈవోగా ఉన్నారు. ఇప్పుడు లేటెస్ట్గా ఎన్డీఏ ప్రభుత్వం వారు సస్పెండ్ చేశారు as recommended by the S I T report recommendation to the government. అయితే ఇప్పుడు ఈ అంశాలు ఒక్కసారి మనం పరిశీలించినట్టయితే ఈ స్ట్రెంగ్తన్ చేయవలసిన పాయింట్స్ ఏదైతే ఉన్నాయో two thousand nineteen before election వీళ్ళు సైన్ చేసిన తర్వాత, ప్రభుత్వం మారిన తర్వాత, జగన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ట్వంటీ ట్వంటీలో సుమారుగా ట్వంటీ ట్వంటీ మార్చ్ ఏప్రిల్లో ఈ కండిషన్స్ ఏదైతే గతంలో స్ట్రాంగ్గా పెట్టారో వాటిని అన్నింటినీ డైల్యూట్ చేశారు. డైల్యూట్ చేసి అంటే వాళ్ళకి అనుకున్న వాళ్ళకి నెయ్యి ఆర్డర్స్ ఇచ్చే విధంగా ప్రొక్యూర్మెంట్ కమిటీ రూల్స్ రెగ్యులేషన్స్ పూర్తిగా డైల్యూట్ చేశారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ రోజుకి సారీ ఫర్ ఎగ్జాంపుల్ నాలుగు లక్షల లీటర్ల పాల సేకరణ చేయాలి అన్న ఒక నిబంధన ఉంటే దాన్ని తీసి పడేశారు, అవసరమే లేదు. మరి పన్నెండు మెట్రిక్ టన్నుల ఆవు ఆవు కొవ్వు పాల కొవ్వు ఆవు పాల కొవ్వు పన్నెండు మెట్రిక్ టన్నుల సేకరణ సామర్థ్యం ఉండాలి అని ఒక కండిషన్ ఉంటే దాన్ని ఎనిమిది మెట్రిక్ టన్నులు ఉంటే పర్లేదు అన్నారు. మరి ఈ నెయ్యి అనేది ఐదు వందల కిలోమీటర్ల దూరంలోనే ఉండాలి, ఎందుకంటే పెరిషబుల్ ఐటమ్ కదా అని అంటే దాన్ని తీసేశారు.
పూర్తి స్థాయి స్వచ్ఛమైన ఆవు పాల నుంచి తయారు చేసిన నెయ్యి ఉండాలి అంటే దాన్ని కూడా తీసి వైలేట్ చేశారు. మరి సదరు డైరీ కంపెనీ మూడు సంవత్సరాలు మినిమం వ్యాపారంలో ఉన్నదానికే ఆర్డర్ ఇవ్వాలి అన్న ఒక కండిషన్ ఉంటే అక్కర్లేదు, ఒక సంవత్సరం ఉన్నా పర్వాలేదు ఇచ్చేయచ్చు అని మార్చేశారు. అదేవిధంగా రెండు వందల యాభై కోట్లు మినిమం టర్న్ ఓవర్ ఉండాలి అని ఒక కండిషన్ ఉంటే ఏం అక్కర్లేదు, నూట యాభై కోట్లు ఉన్నా పర్లా, వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి ఇవ్వటం కోసం ఇన్ని రకాల మాడిఫికేషన్స్ చేంజెస్ చేశారు. అయితే ఇది G O board resolution three seventy ద్వారా త్రీ సెవెంటీ వన్ ద్వారా ఈ రకాల అన్ని చేంజెస్ చేశారు వాళ్ళకి అనుకూలంగా. ఇంకొక అంశం ఏంటంటే ఈ చేంజెస్ అన్నీ జరుగుతున్న సందర్భంలో అప్పటి బోర్డు మెంబర్గా ఉన్నటువంటి ఇప్పుడు ప్రస్తుత మంత్రి పార్థసారథిని ఆ రోజు ఆ మీటింగ్కి పిలవలేదు. రెండోది, ప్రస్తుత తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ప్రశాంతి రెడ్డి, మరి కొవ్వూరు ఎమ్మెల్యే, అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కాబట్టి అప్పట్లో బోర్డు మెంబర్గా ఉండే, కానీ ఆమెను కూడా ఈ పర్టికులర్ చేంజెస్ జరుగుతున్న సమావేశంలో ఈ డెసిషన్ తీసుకున్నప్పుడు వీళ్ళిద్దరినీ పిలవలేదు, ఇన్వాల్వ్ చేయలేదు అన్న విషయం నిన్న పార్థసారథి గారు బయటికి చెప్పారు. సో ఇన్ని విధాల డీవియేషన్స్ ఉన్నప్పుడు మరి ట్వంటీ ట్వంటీ టూ మే ఫిఫ్టీన్త్న C F T R I Central Food Technological Research Institute వాళ్ళు ఈ నెయ్యిలో పూర్తిగా కల్తీ ఉంది, భారీ ఎత్తున కల్తీ ఉంది, ఇందులో బ్యూటరిక్ యాసిడ్ లేదు, సి వాల్యూస్ మ్యాచ్ అవ్వట్లేదు, ఫ్యాట్ కంటెంట్ ఉంది అని పూర్తిగా రిపోర్ట్ ఇచ్చినప్పటికీ ఆ రిపోర్ట్ని వెలుగులోకి రానివ్వకుండా, పరిగణలోకి తీసుకోకుండా, యాక్సెప్ట్ చేయకుండా, దాన్ని ఇంప్లిమెంట్ చేయకుండా ఇగ్నోర్ చేసి ఎందుకు పక్కన పెట్టారు? మరి అప్పన్న, చిన్న అప్పన్న ఎవరైతే ఉన్నారో ఆయన అకౌంట్లోకి four point six nine crores ఎలా వెళ్ళినాయి ఒక చిన్న స్థాయి పిఏ స్థాయి ఎంప్లాయీకి, దాని వెనక ఎవరున్నారు? అయితే సిట్టు దర్యాప్తులో ఈ చిన్న అప్పన్న దగ్గర four point nine four crores ఏదైతే ఉందో సుమారుగా ఫైవ్ కోట్లు ఆయన అకౌంట్లోకి ఎట్లా వచ్చినాయి అనేది క్వశ్చన్ చేశారు. కానీ ఆ అమౌంట్ అక్కడి నుంచి ఎవరి అకౌంట్లోకి వెళ్ళి, అక్కడి నుంచి విదేశాలకు ఎలా వెళ్ళి, ఏ పెద్ద మనుషులకి వెళ్ళి అనేది పూర్తి స్థాయిలో వెలుగులోకి రాలేదు. కొన్ని అధికారుల పేర్లు సిట్టు వాళ్ళు ప్రస్తావించారు. అది అశోక్ సింఘాల్ కానీ, అప్పటి ఏ ఈఓగా ఉన్న ధర్మారెడ్డి కానీ, బాలాజీ అనే ఒక ఫైనాన్స్ వ్యక్తి కానీ, ఈ చిన్న అప్పన్న కానీ ఈ పేర్లు ప్రస్తావించారు. ఇంతవరకే ఇన్వెస్టిగేషన్ చేస్తే ఎలా, అంతిమ లబ్ధిదారులు ఎవరు, మరి ఈ డెసిషన్స్ తీసుకునే అల్టిమేట్ డెసిషన్ పవర్ దేవాదాయ ధర్మాదాయ యాక్ట్ నైన్టీన్ ఎయిటీ సెవెన్ ప్రకారంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి పూర్తి స్థాయి పవర్స్, అల్టిమేట్ పవర్స్ చైర్మన్కే ఉంటాయి. మరి వీటన్నిటి చేంజెస్లో, మాడిఫికేషన్స్లో, రికమెండేషన్స్లో, మ్యానిపులేషన్స్లో వైవి సుబ్బారెడ్డి అప్పటి చైర్మన్ సంతకం పెడితే ఆయన పేరు ఇందులో రిపోర్ట్లో ఎందుకు లేదు? మరి ఈ కింద స్థాయి ఎంప్లాయీస్ పేర్లు మాత్రమే ఎందుకున్నాయి? ఇందులో మతలబ్ ఏంది? బోలే బాబా డైరీకి ఆర్డర్ ఇవ్వటం వల్ల ఇక్కడ ఏ ఆలీబాబాలు ఉన్నారు, ఈ నలభై మంది ఆలీబాబా దొంగలు ఎవరు అన్న విషయాన్ని ఎందుకు తేల్చలేదు అనేది ప్రధానమైన అంశం. ఇక్కడ లీగల్ యాంగిల్ లీగల్ ఎక్స్పర్ట్గా నా ఒపీనియన్ ఏంటంటే, సిట్ వాళ్ళు కోర్టుకి, ఏసీబీ కోర్టుకి సబ్మిట్ చేసినటువంటి ఏదైతే charge sheet, supplementary charge sheet ఉందో అది కోర్టు వాళ్ళు ఇంకా కాగ్నిజెన్స్లోకి తీసుకోలేదు. అంటే కాగ్నిజెన్స్లోకి తీసుకుంటే ఆ పర్టికులర్ దానికి ఒక నంబర్ అలాట్ చేస్తారు. ఆ నంబర్ ఇంకా అలాట్ చేయలేదు. ఒకవేళ కాగ్నిజెన్స్లోకి తీసుకోలేదు అంటే కోర్టు వాళ్ళు ముందు ఈ రిపోర్ట్ని క్షుణ్ణంగా పరిశీలించి వాళ్ళకి డౌట్స్ ఉంటే, క్లారిఫికేషన్స్ ఉంటే, క్వర్రీస్ ఉంటే మళ్ళీ చేంజ్ చేయమని వెనక్కి ఇచ్చే అవకాశం ఉంది, రిజెక్ట్ చేసే అవకాశం ఉంది, రిఫ్యూజ్ చేసే అవకాశం ఉంది, మాడిఫికేషన్ చేయమనే అవకాశం ఉంది. ఆ విధంగా పాసిబిలిటీ ఉంది. ఎందుకంటే ఇంకా కాగ్నిజెన్స్లోకి తీసుకోలేదు కాబట్టి. కాబట్టి వాళ్ళు కోర్టు వారు ఏ నిర్ణయం తీసుకుంటారనేది వెయిట్ చేయాలి, నంబర్ వన్. నంబర్ టూ, వాళ్ళు ఒకవేళ కోర్టు పరిధిలో ఇంకా పూర్తిగా కాగ్నిజెన్స్లోకి తీసుకొని నంబర్ ఇవ్వలేదు కాబట్టి ఈ లోగానే ప్రభుత్వం వారు ఈ ప్రత్యేకమైన విచారణ కోసం ఒక కమిటీని, ఎంక్వైరీ కమిటీని ఏర్పాటు చేయటం అనేది లీగల్గా ఎంతవరకు కరెక్టు? పూర్తి స్థాయిలో వాళ్ళు కాగ్నిజెన్స్లోకి తీసుకున్నాక కోర్టు వారికి వీళ్ళు అడిషనల్గా ఫర్దర్ ఎంక్వైరీ వీటి మీద చేయాలి అని చెప్పి ఇంకొకటి సబ్మిట్ చేయొచ్చు. ఇదే ఫర్ ఎగ్జాంపుల్ మనకి బాబాయ్ హత్య కేసులో, వైఎస్ వివేక హత్య కేసులో సునీతమ్మ గారు ఒక పిటిషన్ వేస్తే దాని మీద ఎంక్వైరీ సబ్మిట్ చేసిన తర్వాత మళ్ళీ సునీతమ్మ గారు further investigation one two three four five points మీద చేయాలని మళ్ళీ ఇంకో పిటిషన్ సబ్మిట్ చేస్తే కోర్టు వారు దాని విధంగా ఆదేశాలు ఇవ్వటం జరిగింది. అదొక ఎగ్జాంపుల్. సో ఇప్పుడు ఈ సిట్టు వాళ్ళు నెయ్యి విషయంలో కల్తీ జరిగింది అని చెప్పి పూర్తి స్థాయిలో తేల్చినప్పటికీ ప్రైమ్ అంటే ఈ ఎంప్లాయీస్, చిన్న స్థాయి ఎంప్లాయీస్ పేర్లు ప్రస్తావించారు కానీ అల్టిమేట్గా లబ్ధిదారులు ఎవరు అనేది తేల్చలేదు. మరి సిట్టు వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లో పేజీ నెంబర్ థర్టీ ఫైవ్లో ఎన్డీడీబీ రిపోర్ట్ రిఫర్ చేశారు. ఆ ఎన్డీడీబీ రిపోర్ట్లో పూర్తి స్థాయిలో ఈ కల్తీ జరిగింది, ఎస్ వాల్యూస్ చేంజ్ ఉన్నాయి కాబట్టి జంతువుల అవశేషాలు ఉన్నాయి అనేది తేల్చింది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎత్తుతున్న వాదనలో N D R I, National Dairy Research Institute వాళ్ళు మాత్రం ఎల్ఓడి, లిమిట్ ఆఫ్ డిటెక్షన్ అనేది టెన్ పర్సెంట్ కంటే తక్కువ ఉంటే వాళ్ళకున్న ఎక్విప్మెంట్స్ ద్వారా అది డిటెక్ట్ చేయడం సాధ్యం కాదు అని మాత్రమే అన్నారు, లేవని అనలేదు. ఇది ఒక వితండ వాదన. సో ఈ విధంగా సిట్టు వాళ్ళు దర్యాప్తు విషయంలో పూర్తి స్థాయిలో ఒక కంక్లూజన్కి రాకుండా, పూర్తిగా అంతిమ లబ్ధిదారుడు ఎవరనేది తేల్చకుండా కొంతమంది వ్యక్తుల పేర్లు అందులో పెట్టవలసింది ఎందుకు పెట్టలేదు అనేది ప్రధానమైన అంశం. సో కోర్టు వాళ్ళు కాగ్నిజెన్స్లోకి తీసుకుంటారా, తీసుకోకుండానే రిజెక్ట్ చేసి దీని మీద విచారణ చేయమని అడుగుతారా అనేది వేచి చూడాలా. ఈ లోపే ఈ పర్టికులర్ క్యాబినెట్ తీసుకున్న నిర్ణయం ప్రకారం ఒక కమిటీ షార్ట్ టర్మ్ అని అన్నారు పయ్యావుల కేశవ్ గారు. షార్ట్ టర్మ్లో వాళ్ళు ఒక రిపోర్ట్ సబ్మిట్ చేయాలన్నారు. సో ఈ రిపోర్ట్లో ఏముండాలంటే, అంటే ఎవరు అసలు టోటల్గా ఈ ఎంప్లాయీస్ కాకుండా పెద్ద వ్యక్తులు ఎవరున్నారు, అల్టిమేట్గా ఈ పైసలు ఎక్కడికి వెళ్ళినాయి అంటే Total whole whole and sole responsibility అప్పటి చైర్మన్ కదా. అంటే అటువంటి స్థాయి వ్యక్తులు ఎవరెవరు ఉన్నారనేది నిగ్గు తేల్చవలసిన అవసరం ఉంది. తేల్చాలంటే ఇప్పుడు ఎవరైతే ఈ గవర్నమెంట్కి సిట్టు వాళ్ళు సబ్మిట్ చేసిన రికమెండేషన్ రిపోర్ట్ ఉందో ఆ పేర్లు ఏదైతే ఉన్నాయో వాళ్ళని ఫస్ట్ విచారణ చేసి మీకు ఎవరు చెప్తే పని చేశారు, ఎందుకు చేశారు, ఎందుకు చేయవలసి వచ్చింది అనేది విచారణ చేసి దాని ద్వారా పెద్ద వ్యక్తుల పేరును వెలుగులోకి తీసుకురావాలి అనేది కమ్ క్యాబినెట్ తీసుకున్నటువంటి ఒక నిర్ణయం. ఏదేమైనా కూడా మరి ఇది ముందు ఫర్దర్గా ఏ విధంగా వెళ్ళబోతుంది, ఈ ఎంక్వైరీ కమిషన్ ఫర్ ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ చేయటం కోసం క్యాబినెట్ తీసుకున్న కమిటీ ఏ విధంగా ముందుకెళ్తుంది, మరి కోర్టు వారికి సిట్ వాళ్ళు సబ్మిట్ చేసిన రిపోర్ట్లో అది కోర్టు కాగ్నిజెన్స్లోకి తీసుకుంటుందా, ఇంకా కొన్ని క్వశ్చన్స్ అడుగుతుందా, యాక్సెప్ట్ చేస్తుందా అనేది వేచి చూడాలా. అప్పటి వరకు కమిటీ ఈ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్కి స్టేట్ క్యాబినెట్ తీసుకున్న కమిటీ ఆగుతుందా, అది వచ్చిన తర్వాత నిర్ణయం తీసుకుంటుందా, అంతిమ లబ్ధిదారులు అప్పటి చైర్మన్ బాధ్యతలను చేస్తూ ఎంతమంది ప్రధానమైన వ్యక్తులు ఉన్నారనేది తేలేంత వరకు అది తేలితే తప్ప ఈ కేసు పూర్తి స్థాయిలో క్లోజ్ అయినట్టు కాదు అనేది అందరూ ఆశిస్తున్నటువంటి విషయం. ఆ విధంగా ముందుకెళ్తుందని అందరూ అనుకుంటున్న విధంగా దీంట్లో అంతిమ లబ్ధిదారుల్ని మరి సిట్టు కానీ కోర్టు కానీ లేదా క్యాబినెట్ తీసుకున్న ఒక కమిటీ కానీ వెలుగులోకి తీసుకురావాలని మనం మనస్ఫూర్తిగా ఆశిద్దాం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.